Welcome to R five T V news. Jangareddygudem పట్టణానికి చెందిన నిడమర్తి సత్యకుమార్ గోపాలపురం అగ్రికల్చర్ మార్కెట్ డైరెక్టర్గా బీజేపీ తరపున నామినేటెడ్ అయిన సందర్భంలో వారికి బ్రాహ్మణ సంఘం నాయకులు, పట్టణ పూర్వ బీజేపీ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాసరావు, తెలుగుదేశం నాయకులు తుట్టకుంట మధుకుమార్ అభినందనలు తెలిపారు.
ఈ సందర్భంగా కొప్పక శ్రీనివాసరావు మాట్లాడుతూ సత్యకుమార్ బీజేపీ పార్టీలో అజాత శత్రువుగా పనిచేస్తూ పార్టీకి బద్ధుడై ద్వారకా తిరుమల మండలంలో పార్టీని బలోపేతం చేస్తూ అనేక కార్యక్రమాలకు తన సమయాన్ని విచ్చేస్తూ అంకిత భావంతో పనిచేసిన సందర్భంగా పార్టీ గుర్తించి వారికి అగ్రికల్చర్ మార్కెట్ డైరెక్టర్ ఇవ్వడం నిజంగా అభినందించిన ఎదగ విషయమని, ఇది భారతీయ జనతా పార్టీ యొక్క పనితీరు అని తెలియజేశారు. అలాగే బ్రాహ్మణ పెద్దలు సమయవంతులు రాధాకృష్ణమూర్తి గారు, ఆర్ఎస్ఎస్ నాయకులు తిప్పబోట్ల మాస్టర్ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో కూచిభట్ల రాము, కృష్ణ ప్రియ, సుబ్బారావు, కూచి త్రినాథరావు మాస్టర్ పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని అభినందించడం జరిగింది. ఏఎంసీ డైరెక్టర్గా భారతీయ జనతా పార్టీలో సుదీర్ఘకాలం పనిచేస్తూ ద్వారకా గ్రామ మండలంలో చాలా గ్రామ స్థాయి నుంచి పటిష్టం చేసుకుంటూ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులుగా తనదైన మార్కులో పనిచేస్తూ కాంట్రవర్సీ లేకుండా అజాత శత్రువుగా పార్టీలో పనిచేయటమే, పార్టీ ఏ పిలిపించినా నిరంతరం ఎక్కడ పార్టీ మీటింగ్లు పెట్టినా కానీ బస్సులతో జనాలను తరలించడం కానీ పార్టీ వ్యవహారాలు కానీ చాలా వినయంగా విధేయతగా పార్టీకి బద్ధుడై పనిచేస్తూ ఉండటం వల్ల ఇవాళ ఒక కార్యకర్తని గుర్తించి గోపాలపురం ఏఎంసీ డైరెక్టర్ గా వారికి భారతీయ జనతా పార్టీ తరఫున ఈ గుర్తింపు లభించినందుకు పార్టీకి ధన్యవాదాలు. అలాగే వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి.